హాయ్ ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి చిన్నారి నిన్న సాయంత్రం కువైట్లో తుదిశ్వాస విడిచారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఫోటోలో ఉన్నటువంటి ఆ అబ్బాయి పేరు వచ్చి LEPAKSHI JUNID. ఈ అబ్బాయి తండ్రి పేరు వచ్చి లేపాక్షి ఖాదర్ బాషా. వీళ్ళది మదనపల్లి దగ్గర ఉన్నటువంటి అంగళ్ళు. ఈ అబ్బాయి వయసు వచ్చి ప్రస్తుతానికి ఏడు సంవత్సరంల ఎనిమిది నెలలు. అయితే ఈ అబ్బాయి క్రానిక్ లంగ్ డిసీజ్ తోటి చాలా రోజులుగా బాధపడుతున్నారు. దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటూ నిన్న సాయంత్రం నాలుగు ఐదు గంటల మధ్య, అంటే ఇరవై ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సాయంత్రం నాలుగు ఐదు గంటల మధ్య హాస్పిటల్లో తుదిశ్వాస విడిచారు. ఈ చిన్నారి ఎక్కడున్నా సరే ఆ చిన్నారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే కువైట్లో ఉన్నటువంటి ఈ బాబు తాలూకు బంధుమిత్రులు ఎవరైనా ఉన్నా, లేదంటే ఇంకా ఎవరైనా సరే చూడాలి అనుకున్నట్టుకుంటే సులేబికాత్లో ఉన్నటువంటి శ్మశాన వాటికి సాయంత్రం ఏడు గంటలకల్లా హాజరు కాగలరు. అప్పుడు మాత్రమే మీరు ఆ అబ్బాయి యొక్క చివరి చూపులు చూడడానికి అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులు ఇద్దరు కూడా కువైట్లోనే ఉంటున్నారు. సో వాళ్ళు మనకి ఈ సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా ఉంటే కనుక హాజరు కాగలరు ఇవాళ సాయంత్రం ఏడు గంటలకల్లా.